సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి కేసీఆర్ ఫార్మ్ హౌస్ లో ముగిసిన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ సమావేశం. నామ నాగేశ్వర్ కామెంట్స్. తెలంగాణకు సంబంధించిన అన్ని అంశాలను పార్లమెంట్లో లేవనెత్తుతాం. కేంద్రం నుండి తెలంగాణకు రావాల్సిన వాటాలు, కృష్ణా బేసిన్ లో జరుగుతున్న పెండింగ్ అంశాలు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న అన్ని విషయాలను పార్లమెంట్లో లేవనెత్తుతాం. Ranjith Reddy comments. Parliament party meeting లో రాబోయే presidential address, vote on account అనే రెండు అంశాలపైన తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ బలం గలం బీఆర్ఎస్ పార్టీయే కాబట్టి పార్లమెంట్లో తెలంగాణ గలం వినిపించేది బీఆర్ఎస్ ఎంపీలే కాబట్టి తెలంగాణ సత్ఫలితాల గురించి దిశానిర్దేశం చేయడం జరిగింది. దయాకర్ కామెంట్స్. పార్లమెంట్ సమావేశాల్లో విభజన చట్టంలో పొందుపరిచిన విషయాలపై చర్చించాలి. బీసీ జనగణన, ఎస్సీ వర్గీకరణ, ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం మాట్లాడాలని దిశానిర్దేశం చేశారు. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం మాజీ సీఎం కేసీఆర్ ముగిసిన ఎంపీల సమావేశం. ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం మాజీ మంత్రి హరీష్ రావు, మేము అధికారంలో ఉన్నప్పుడు విచారణలు చేసి ఉంటే ఎన్ని కేసులు పెట్టి ఉండేవాళ్ళం.
చేతి చేతిలో వస్తున్నాను.
ఆ ముంగటి గేట్ నుంచి. ఇది ఇది సార్ ముంగటి.
ఇది ఎప్పుడు పార్లమెంటరీ పార్లమెంట్ సెషన్ ముందు ఆ, సరా మామూలే పార్లమెంట్ ఆ, పార్టీ మీటింగ్ అవడము. సో దీంట్లో మీరు ఇంత ప్రత్యేకత ఏముంది, మీరు ఇంత ఆ, ఇంత వే వెయిట్ చేస్తున్నారు కాబట్టి దీంట్లో ఏం ఇప్పుడు పార్లమెంటరీ పార్టీ పార్టీ మీటింగ్లో రాబోయే ఎయిట్ డేస్ సెషన్ నడిచేది ప్రెసిడెన్షియల్ అడ్రస్ మీద ఉంటుంది, తర్వాత ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఉంటుంది. ఆ రెండు అంశాల మీద తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ గలం బలం దళం బీఆర్ఎస్ పార్టీయే కాబట్టి ఉన్న ముగ్గురు కాంగ్రెస్ ఎంపీలు మంత్రులే ఇక్కడే రాష్ట్ర క్యాబినెట్ ఉన్నారు కాబట్టి అక్కడ తెలంగాణ గలం మా విప్పి మాట్లాడేది బీఆర్ఎస్ ఎంపీలమే కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఆ, సత్ఫలితాల గురించి ఏమేం చేయాలో అవన్నీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ అంశాలకు కన్సర్న్గా మేము మాట్లాడతాం.
టికెట్ల అంశం ఏమన్నా చర్చకు వచ్చిందా?
టికెట్లకు సంబంధించిన
టికెట్ల అంశాల గురించి ఎందుకు వస్తుందో? పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో పార్లమెంట్ సెషన్స్ గురించే మాట్లాడాం. ఇంకా వేరే అంశాలు ఏవి రాలేదు. ఓన్లీ ఆ టాపిక్సే వచ్చినాయి. ఆ టాపిక్స్ గురించే మాట్లాడతాం. ఏ అంశాలు అన్నది అక్కడ అవసరాల రీత్యా వాళ్ళు ఏమేమి లేవనెత్తుతారో, ఏమేమి కావాలో అది అప్పటిది ఎప్పటిదప్పుడే చూసి మాట్లాడతాం.
కేంద్ర ప్రభుత్వం పెండింగ్ పెట్టిన అంశాల మీద మాట్లాడాలి కంపల్సరీ. కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా గురించి మాట్లాడాలి. అప్పుడు ఒప్పందం చేసుకున్న విభజన చట్టంలో పొందుపరిచిన అంశాల మీద మాట్లాడాలి. బీసీ జనగణన మీద మాట్లాడాలి, ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడాలి. అన్ని అంశాలు కూడా గతంలో కేంద్రంలో మాట్లాడి కేంద్రాన్ని ఒప్పించి మనం తీసుకొచ్చిన కాబట్టి ఇప్పుడు కూడా కంపల్సరీ ప్రజల పక్షాన ఉండి ప్రజలకు ఏది కావాలో అది కొట్లాడవలసిన అవసరం ఉందని మాట్లాడడం జరిగింది. ఆ అంశాల మీదనే కూర్చొని మళ్ళీ తర్వాత కూడా ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాము అని చెప్పడం జరిగింది. పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఓకేనా?
ఇంకెవరికైనా ఇక్కడ ఖరారు చేసారు?
ఎవరికి ఖరారు చేయలేదు, ఖరారు చేయలేదు. కంపల్సరీ అందరు పనిచేసేటోళ్ళే కాబట్టి దాదాపు అందరి అందరికి ఇస్తారు అనేది ఆలోచన అయితే ఉంది. సార్ కాకుండా అందరు కమిట్మెంట్గా చేయాలనేది ఆలోచన. గతంలో అయితే ఏ విధంగా అయితే ఉద్యమకారులు చేసిందో అదే విధంగా ఉద్యమకారులను కూడా అండదండగా ఉండాలని.
Thank you అన్న.
పార్లమెంటరీ సార్ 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 ఏ అంశాలు చర్చకు వచ్చింది? ఏ అంశాలు చర్చకు వచ్చింది సార్? ఏ అంశాలు చర్చకు వచ్చాయి సార్? రేపు పొద్దున చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్.
తెలంగాణకి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా పార్లమెంట్లో లేవనెత్తుతాం. ఏ అయితే పండి పెండింగ్ అంశాలు ఉన్నాయో దాంతోపాటుగా ముఖ్యంగా కనుక చూసినట్టయితే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఇష్యూస్, అదేవిధంగా కృష్ణా బేసిన్ ఇష్యూస్, ఏదైతే రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నటువంటి అన్ని విషయాలు కూడా తప్పకుండా కూడా పార్లమెంట్లో లేవనెత్తుతాం. ఈ యొక్క ఈ సెషన్లో ఈ కేంద్ర ప్రభుత్వాన్ని తప్పకుండా కూడా అన్ని విషయాలలో కూడా నిలదీస్తాం. Thank you.
Car empty ఉంది ఇది.
అందరూ ఒక దాంట్లోనే ఉన్నారు.
అయిపోలేదు సార్ విషయం. జస్ట్
క్లారిటీగా లేదు.
కింది కిందికి
కూడా చెప్పాను, గతంలో కూడా ఈ ప్రభుత్వాన్ని కోరాను, మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు.
డౌన్ చేయండి మైక్.
మరి మార్చి పదిహేడవ తేదీకి వంద రోజులు నిండుతా ఉన్నాయి.
డౌన్ చేయండి.
రేపు ఎన్నికలు నోటిఫికేషన్ ఏదో వస్తుంది ఫిబ్రవరి ఇరవై తారీఖు అని వార్తలు వస్తూ ఉన్నాయి. ఫిబ్రవరి రెండో వారంలో మూడో వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని అంటా ఉన్నారు. మరి రేపు ఏమంటారు మీరు? ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, వంద రోజులు అయింది, అయ్యో మేము అమలు చేయలేకపోయాం, కోడ్ వచ్చిందని మీరు చేతులు ఎత్తితే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారా? నిజంగా వంద రోజుల్లో మీరు చేసేది నిజమైతే ఎన్నికల కోడ్ రాకముందే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. ఆరు గ్యారంటీలు అంటే పదమూడు హామీలు ఉన్నాయి ఆరు గ్యారంటీల్లో. మీరు మహిళల విషయంలో ఒకటి చేసి ఒక గ్యారంటీ అయిపోయింది అంటున్నారు. మహిళల విషయంలో మీరు మూడు ఉన్నాయి అందులో అంశాలు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, మహిళలకు ఉచిత బస్ పాస్ ఇవ్వాలి, మహిళలకు గ్యాస్ ఐదు వందల రూపాయలకి ఇవ్వాలి. ఆ మూడు చేస్తే ఒక హామీ అమలైనట్టు. మొత్తం ఆరు హామీల్లో కలిపి పదమూడు ఉన్నాయి. పదమూడు కూడా మీరు చెయ్యాలి. చేసినప్పుడు ఆరు గ్యారంటీలు అయినట్టు. పదమూడు కాకుండా మీరేమన్నారు? తొమ్మిదో తారీఖు నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. రాగానే వడ్లకు బోనస్ ఇస్తామన్నారు. రాగానే పదిహేను వేల రూపాయలు రైతు బంధు వేస్తామన్నారు. ఇవి మీరు చెప్పినాయి కదా, అవి చెయ్యండి అంటున్నాం మేము. ఇంకొక వైపు నిరుద్యోగ భృతిని స్వయంగా ప్రియాంక గాంధీ గారు చెప్పారు, మేనిఫెస్టోలో పెట్టారు. అసెంబ్లీ సాక్షిగా మేము చెప్పనే లేదు అని ఆర్థిక మంత్రి గారే మరి బుకాయించే ప్రయత్నం చేస్తే మేము వదిలిపెడతామా ఏంది? ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే. మీరు మీరు నిరుద్యోగ యువతి యువకులకు ఆశలు కల్పించారు, మేము ఇస్తామని చెప్పి మీరు నమ్మజెప్పారు. మరి ఇవాళ మేము చెప్పనే లేదు అని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్తే ఇవాళకి మీరు క్లారిఫికేషన్ ఇవ్వలేదు. నేను అడుగుతా ఉన్నాను గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని, మరి ఆ రోజు తొందరపాటులో చెప్పారు, మర్చిపోయి మీరు అసెంబ్లీలో చెప్పలేదేమో, ఇప్పటికైనా స్పష్టత ఇవ్వండి, ఎప్పటి నుంచి నిరుద్యోగ భృతి ఇస్తారో చెప్పండి. అందువల్ల ఆరు గ్యారంటీలను, రెండు లక్షల రుణమాఫీని, నాలుగు వేల రూపాయల పెన్షన్ను, యాసంగిలో వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ సంబంధించిన జీవోలన్నీ కూడా ఎన్నికల కోడులోపే ఇవ్వాలి. ఎన్నికల కోడులోపు ఇచ్చి మీరు వాటిని అమలు చేస్తేనే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. అదర్వైజు మీరు దాటవేసినట్టే. ఇవాళ ప్రజలకు అర్థమవుతా ఉంది, కొద్ది కొద్దిగా ప్రజలకు అర్థమవుతా ఉంది. నిజంగా మీరు మాట మీద నిలబడేది ఉంటే ఎన్నికల కోడు రాకముందే ఆరు గ్యారంటీల్లో భాగంగా ఉన్న పదమూడు హామీలను, రెండు లక్షల రుణమాఫీని, ఐదు వందల రూపాయల పంటలకు బోనస్ను, నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ను పార్లమెంట్ ఎన్నికలు జరిపే లోపే మీరు ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని మేము నమ్ముతా ఉన్నాం.
ఈ నలుగురు ఎమ్మెల్యేల పాత్ర మీ కంపెనీ.
రాబోయే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలపైన అవలంబించాల్సినటువంటి వ్యూహం పైన ఈరోజు B R S party Lok Sabha parliamentary party సమావేశం జరిగింది. ముఖ్యంగా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశం ఈ సారి లాస్ట్ పార్లమెంట్ సమావేశం జరగబోతా ఉంది. మరి ముప్పై ఒకటో తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమై పది రోజుల పాటు జరుగుతాయని చెప్పి ఇప్పటికే మరి పార్లమెంట్ నుంచి ప్రకటించిన విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ పది రోజుల పార్లమెంట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో ఏ రకమైనటువంటి వ్యూహాన్ని అవలంబించాలనే దాని మీద దాదాపు మూడున్నర నాలుగు గంటలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మన రాష్ట్ర ప్రాజెక్టులన్నీ అప్పజెప్పాలని అటు బీజేపీ ప్రభుత్వం ఒత్తిడి తేవడం, రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం సంతకాలు పెట్టి మరి అందజేస్తామనేటువంటిది ఇది తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు గొడ్డలి పెట్టలాంటిది. గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పజెప్పకుండా కేఆర్ఎంబీకి అప్పజెప్పేయడానికి ముందు మా రాష్ట్ర నీటి వాటా తేల్చండి, ఈ ఆపరేషన్ గైడ్ లైన్స్ ఫైనల్ చేయండి అనే అనేక అంశాల మీద మేము స్పష్టత అడుగుతూ ఆ స్పష్టత ఇవ్వకుండా బోర్డుకు ప్రాజెక్టులు అప్పచెప్పము అని చెప్పి మేము చెప్పాం. కానీ కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో సంతకాలు పెట్టారని కేంద్ర ప్రభుత్వం మినిట్స్ కూడా బయటకు విడుదల చేసింది. ఒకవైపు రాష్ట్ర మంత్రివర్యులేమో ఆ మేము సంతకాలు పెట్టనే లేదు, మేము అప్పచెప్పమంటున్నారు. ఇంకొక వైపు ఢిల్లీకి వెళ్లిన అధికారులు కేఆర్ఎంబీకి అప్పచెప్పడానికి సంతకాలు పెట్టడం, మినిట్స్ అన్ని కూడా అఫీషియల్ మినిట్స్, రెండు రాష్ట్రాలు సంతకాలు పెట్టినాయి, కేంద్ర ప్రభుత్వం సంతకం పెట్టింది, ఆ మినిట్స్ అంతా కూడా బయటకు వచ్చినాయి. ఇంకోవైపు మన రాష్ట్ర ఇరిగేషన్ శాఖ అధికారులు నాగార్జున సాగర్ డ్యాం మీద వెళ్తే మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి అని సిఆర్పీఎఫ్ కానిస్టేబుళ్లు మన ఇంజనీర్లను అటువైపు రానియకుండా అడ్డుకుంటున్నటువంటి విషయాన్ని కూడా మన మీడియాలో పత్రికల్లో చూశాం. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడడంలో దారుణంగా ఫెయిల్ అయిపోయింది. అందువల్ల ఇది మన రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటువంటి అంశం. దీని మీద బడ్జెట్ సమావేశాల్లో కేఆర్ఎంబీకి తెలంగాణ ప్రాజెక్టులను అప్పజెప్పే విషయం మీద పార్లమెంట్లో గట్టిగా పోరాడాలని కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని కూడా కలిసి పార్లమెంటరీ పార్టీ బృందం మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడడం కోసం వారిని కూడా కలిసి మన రాష్ట్ర తరఫున రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఈ రోజు నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా కేఆర్ఎంబీ అనేటువంటిది మన మూడు జిల్లాల త్రాగునీరు, సాగునీరు, విద్యుత్ అవసరాలను దెబ్బకొట్టేటువంటి ప్రాజెక్టు, దెబ్బకొట్టేటువంటి నిర్ణయం.
ఎందుకంటే అటు నల్లగొండ, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లా తాగునీటి సాగునీటి అవసరాలు, హైదరాబాద్ తాగునీటి అవసరాలు, ఈ రాష్ట్రానికి హైడల్ జల ఉత్పత్తిలో ఇప్పటిదాకున్న ఫ్రీడమ్ రేపు రాష్ట్ర ప్రభుత్వం కోల్పోయే అవకాశం ఉంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని, ఎందుకంటే గతంలో కూడా ఇవే రెండు పార్టీలు ఆనాడు లోయర్ సీలేరు పవర్ ప్లాంట్ను మరి బీజేపీ ప్రభుత్వం బిల్లు పెడితే కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసినాయి బీజేపీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు తెలంగాణ ప్రాజెక్టులు అప్పజెప్పడం కూడా రెండు పార్టీలు బీజేపీ కాంగ్రెస్లు కలిసి ఈ రాష్ట్రానికి తీవ్రంగా మరి నష్టం చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మేము ఉత్తరం రాస్తామని బుకాయిస్తున్నది. ఇంకొక వైపు మన మినిట్సే బయటకు వచ్చినాయి, ఇంజనీర్లను ఆడ సిఆర్పీఎఫ్ జవాన్లు ఆపుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి స్పందన రావడం లేదు. అదేవిధంగా మనం మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇతర అంశాల మీద గతంలో అమిత్ షా గారు ఆదిలాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను పునరుద్ధరిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ మాట తప్పినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా బీసీ జనగణన మీద కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలని, ఈ కులగణన పూర్తి స్థాయిలో బీసీ జనాభా లెక్కల్ని చేయాల్సే విషయంలో కూడా పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ గట్టిగా గొంతు వినిపించాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇలా అనేక అంశాల మీద, ఏ అంశాల మీద రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విధంగా ఈ రాష్ట్ర హక్కు మీరు మాట్లాడాల్సింది. మీరు చెప్పలేదా డిసెంబర్ తొమ్మిది రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చేస్తామని చెప్పింది మీరు కాదా? మేము రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తాము, డిసెంబర్ నెలలోనే నాలుగు వేల పెన్షన్ వస్తుందని మీరు చెప్పలేదా? సోనియా గాంధీ గారే మీ కరెంటు బిల్లులు కడతారు, మీరు బిల్లులు కట్టద్దని మీరు చెప్పలేదా? మీరు చెప్పిన దాన్ని గుర్తు చేస్తే మీరు అసహనాన్ని వెలగక్కుతా ఉన్నారు. మీరు వీలైతే చెప్పండి, ఎప్పటి నుంచి చేస్తారో చెప్పండి, ప్రజల ప్రేమ పొందే ప్రయత్నం చేయండి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. కానీ మా మీదేదో బురద జల్లుతామనుకుంటే ప్రజలు అన్ని విషయాలు గమనిస్తారు. ప్రజలు తెలివైనటువంటి వాళ్ళు. ఇలా మీ మీ వ్యాఖ్యలు ఎంత అహంకారపూరితంగా ఉన్నాయనో, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పట్ల మీరు మాట్లాడే భాష అదేనా? తన ప్రాణాన్ని ఫనంగా పెట్టి దశాబ్దాల కలను నిజం చేసిండు కేసీఆర్. కేసీఆర్ గారే లేకపోతే తెలంగాణ వచ్చునా? అది ఒక కల కదా. అలాంటి కానే కాదు రానే రాదన్న తెలంగాణ తెచ్చిన కేసీఆర్ తన ప్రాణాన్ని ఫనంగా పెట్టి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పట్ల మీరు మాట్లాడే భాషను, ఆయన పట్ల మీ మీరు వ్యవహరిస్తున్న తీరును ఇవాళ తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. ఎందుకంత మీరు తొందరపాటు పడుతున్నారు? మీరు మీరు అధికారం ఇచ్చారు ప్రజలు, ఓకే చెయ్యండి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అమలు చేయండి. ఎప్పుడు చేస్తారో చెప్పండి. మీరు మీరు ఇచ్చిన తేదీలకు, మీరు ఇచ్చిన హామీలకు కట్టుబడి పనిచేయండి, సంతోషిస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మేము మీరు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలనే కోరుకుంటున్నాం.
మీరు అన్నీ చేస్తారని ఇంకా మేము నమ్ముతున్నాం. చేయకపోతే ప్రజలు నిర్ణయిస్తారు. మీరు చేసే విధంగా ఒత్తిడి తేవచ్చే బాధ్యతను ప్రజలు మాకు అప్పచెప్పినారు. ప్రతిపక్షంగా మీ మీ మీద ఒత్తిడి పెట్టి మీరు ప్రజలకు ఇచ్చిన మాట అమలు జరిగే చూసేటట్టు బాధ్యత ఇలా ప్రజలు మాకు ఇచ్చారు. ప్రజలు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వర్తిస్తా ఉన్నాం. కానీ మీరు ప్రజలకు మీకు ప్రజలు బాధ్యత ఇచ్చారు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని ప్రజలు మీకు బాధ్యత ఇచ్చారు. ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వర్తించండి, ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వర్తిస్తాం. కానీ మీరు అది మర్చిపోయి మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేస్తాం, వాళ్ళ మీద బుర్ర జల్లుతాం, మీరు మాట్లాడితే మీరు ఒక రకమైన అహంకారాన్ని ప్రదర్శిస్తూ దాడికి దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సరే, ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పవాళ్ళు. మీ అహంకారాన్ని, మీ మీ వ్యవహారాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు ఓపిక లేదేమో, మీరు సహనాన్ని కోల్పోతున్నారేమో, కానీ మాకు ఓపిక ఉంది, సహనం ఉంది.
వంద వంద రోజులు వేస్తున్నాం.